హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇలా మట్టి కుండలో చికెన్ ఎంతమందికి ఇష్టం అండి? నాకు మాత్రం చాలా ఇష్టం. ఇలా వండుకుంటే నాకు పాతకాలంలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తుంది. అమ్మమ్మ నానమ్మలను గుర్తు చేసుకుంటూ ఇలా చేస్తాను. నేను ఇంకా ఇలా నాన్ వెజ్ తెచ్చినప్పుడు కత్తిపీట పైన కట్ చేసుకుంటాను. నాకు ఇలా కట్ చేసుకోవడమే ఇష్టం. మీలో ఇంకా ఎంతమంది కత్తిపీట పైన కట్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మట్టి కుండలో చికెన్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. నేను వారానికి ఒక్కసారైనా ఇలా మట్టి కుండలో కుక్ చేస్తాను. నాన్ వెజ్ ఎక్కువగా వండుతాను. మనం అల్యూమినియం స్టీల్ పాత్రలో ఎంత మంచి వంటకం చేసినా మట్టి కుండలో వండుకునే టేస్ట్ రాదండి. ఇలా నాన్ వెజ్ తెచ్చినప్పుడు నాన్ వెజ్ మట్టి కుండలో వండాలనుకున్నప్పుడు ఇలా పచ్చిమిర్చి రుబ్బు రోట్లో వేసి రుబ్బుకుంటాను. అమ్మమ్మ నానమ్మలు చెప్పారు భలే టేస్టీగా ఉంటుందంట. ఇలా మసాలాలు చికెన్కి అంతా పట్టించేస్తానండి. కొద్దిసేపు పక్కన పెట్టుకుంటాను. ఆనియన్ కట్ చేశాక మట్టి కుండలో ఆయిల్ వేసి అందులో ఆనియన్ని ఫ్రై చేసుకుంటానండి. మట్టి పాత్రలో త్వరగా ఉడికిపోతుందండి. ఏ కర్రీ చేసినా త్వరగా పాడైపోకుండా ఉంటుంది. మట్టి పాత్రలో వండడం వలన మట్టిలో ఉండే కాల్షియం, మెగ్నీషియం వంటలో కలుస్తాయి. ఇవి బాడీకి హెల్త్ బూస్ట్ని ఇస్తాయి. మా ఇంట్లో ఇందులో ఎక్కువగా వండుతూ ఉంటాము. మా పిల్లలకు ఇందులో వండితే చాలా ఇష్టం అండి. నేను ఎక్కువగా పాతకాలం పద్ధతులనే ఫాలో అవుతూ ఉంటాను. నాకు పాతకాలం పద్ధతులు అన్న పాతకాలం వంటకాలు అన్నా చాలా ఇష్టం. నాకు ఎక్కువగా బయట ఫుడ్ తినాలని అనిపించదండి. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటాను. ఏదైనా ఎక్కువగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మనం ఎంత కంప్యూటర్ జనరేషన్లో ఉన్నా సరే నాకు మా అమ్మమ్మ నానమ్మల నాటి పద్ధతులు అంటేనే చాలా ఇష్టం. మీకు ఇప్పటికీ కంప్యూటర్ యుగంలో ఇష్టమా లేక నానమ్మల అమ్మమ్మల కాలం ఇష్టమా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.